అందరికీ praise the Lord. Bethel gospel church Sultanabad వారి పరిచర్యల తరపున శుభాభివందనాలు మరియు బేతేల్ గాస్పల్ చర్చ్ సంఘ బిడ్డలందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథం 146 7వ వచనం. బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలిగొనిన వారికి ఆహారము దయచేయును. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును, బాధపరచబడు వారికి ఆయన న్యాయం తీర్చును. ఎవరెవరి చేత బాధపడుతున్నావో, ఏ విధంగా కృంగిపోతున్నావో ఆయన న్యాయం తీరుస్తాడు. దేవుడు అన్యాయస్తుడు కాదు, న్యాయం తీర్చే దేవుడు. ఎన్నో రకాల బాధలు, బాధ పెట్టే వాళ్ళు ఉంటారు, కానీ బాధ పెట్టేవారి గురించి బాధపడొద్దు. దేవుడు న్యాయం తీరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు ఈరోజు. న్యాయం తీర్చే దేవుడు. కీర్తనకారుడు అంటాడు, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణానికి నెమ్మది కలగజేస్తుందని. ఈ బాధపరచబడే వారి గురించి కృంగిపోతాము, ఏడుస్తాము, ఇంతగా నన్ను బాధ పెట్టిరని మనం అనుకుంటాము. కానీ దేవుడు ఏమంటున్నాడంటే న్యాయం తీరుస్తాను, నువ్వెవరి చేత బాధపడుతున్నావో నీకు న్యాయం తీరుస్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో లూకాసు వార్తలో మనం చూసినట్లయితే అక్కడ అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరికి ఒక విధవరాలు న్యాయం తీర్చమని వస్తుంది. మాటి మాటికి వచ్చి న్యాయం తీర్చమంటది. మాటి మాటికి ప్రతిరోజు వచ్చి న్యాయం తీర్చమని అంటే అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఈమె మాటి మాటికి నా దగ్గరకు వచ్చి న్యాయం తీర్చమని అంటుంది కదా, నేను తప్పక ఆమెకు న్యాయం తీర్చాలని అనుకుంటాడు. అన్యాయస్తులు ఎవరైనా న్యాయం తీరుస్తారా? తీర్చరు. కానీ ఈమె మాటి మాటికి రావడం వల్ల న్యాయం తీర్చిండు. అక్కడ దేవుడు ఏమంటాడంటే, అన్యాయస్తుడైన న్యాయాధిపతే న్యాయం తీర్చినప్పుడు నీ దేవుడు నీకు న్యాయం తీర్చడా? దేవుడు తప్పక న్యాయం తీరుస్తాడు, నీకు సహాయం చేస్తాడు. బాధపరిచే వాళ్ళ విషయంలో నువ్వు బాధపడొద్దు, దేవుని వైపు చూడు. ఆ బాధల నుంచి సంపూర్ణ విడుదల దేవుడు ఇస్తాడు, నీకు ప్రతిఫలం ఇస్తాడు. బాధలు శాశ్వతం కాదు, దేవుడు సంపూర్ణ ఆనందంతో నింపుతున్నాడు. మరలా చెప్తున్నాను, ఆనందించు అన్నాడు దేవుడు. న్యాయం తీర్చేవాడు నీ పక్షాన ఉన్నాడు, న్యాయం తీరుస్తాడు. ఆ మాట నమ్ము. ఈ వాగ్దానం మన జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్.